సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఐఐటి అని నీట్ అని ఏ క్లాస్ నుంచి ప్రారంభించాలి సార్? యాక్చువల్గా ఏంటంటే నేను చదువుకున్నప్పుడు అయితే 10th అయిన తర్వాత, ఇంటర్ అయిన తర్వాత అప్పుడు మాకు తెలిసిందండి. ఎంపీసీ గ్రూప్ అయిన తర్వాత ఇలా ఇంజనీరింగ్ కోర్స్ ఉంటుంది, బైపీసీ అయితే డాక్టర్ కోర్స్ చదవని తెలిసింది. కొంతమంది కార్పొరేట్ అది ఇన్స్టిట్యూషన్స్ కానీ అసలు యాక్చువల్గా ఏంటంటే ఏ మీ ద్వారా తెలుసుకోండి సార్.
దుర్గాప్రసాద్ గారు, శని ఆదివారాలు సెలవులు. కొంతమందికి రెండు రోజులు సెలవులు ఉంటుంది, కొంతమందికి ఆదివారం ఒకటే సెలవు. అంటే వారంలో 5 లేదా 6 పని దినాలు ఉంటాయి. ఆదివారం రోజు ఎవరో మినహాయించి అందరూ ఇంట్లో ఉంటారు. మనం రోజుకి 3 పూట్ల తింటాం, టిఫిను, లంచి, డిన్నరు. కనీసం ఒక్కసారి టాయిలెట్కి వెళ్తాం. టైం వేస్ట్ కదా. ఆదివారం రోజే సోమ, మంగళ, బుధ, గుర, శుక్ర, శనివారం నెక్స్ట్ రాబోయే వారం రోజుల ఫుడ్ వండేసి ఆదివారం మొత్తం తినేసి ఆ రోజే టాయిలెట్లు పని ముగించుకుంటే వారంలో టైం వేస్ట్ కాదు కదా. ఎలా ఉంది ఐడియా?
ఇది అసలు సాధ్యం కాదు కదండి ఇది.
ఎందుకు సాధ్యం కాదండి?
ఇది ఒకే రోజు తినేయమంటున్నారు.
ఒకే రోజు తింటే ఏమవుతుంది?
అమ్మో! అజీర్తి వచ్చేసి ఇంకా అసలు
అదే కదా, కడుపుకి అజీర్తి అయినప్పుడు బ్రెయిన్కి అజీర్తి కాదండి. ఐఐటి ఫౌండేషన్ పేరుతో 6వ క్లాస్లోనో ఎక్కడో మొదలెట్టి ఆ సంవత్సరం సిలబస్, నెక్స్ట్ ఇయర్ సిలబస్, 6లో 6 7, 7లో 8 9 ఇలా చెప్పేస్తూ పోతే అజీర్తి కాదా?
ఓకే అండి. ఆ కెపాసిటీ
దీనివల్ల నేర్చుకోవాలన్న తత్వం, సృజనాత్మకత అన్నీ పోతుంది. 1,00,000 మందిని బాధిస్తే ఆ టార్చర్కి తట్టుకుని ఒక్కడు వస్తే ఆ ర్యాంకుని చూపించి, ఒక్క నిజమైన ర్యాంక్ అయితే 100 దొంగ ర్యాంకులు డబ్బులు ఇచ్చి కొనుక్కుంది. తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నారు, తరాలు నడిచిపోతున్నాయి. ఐఐటి పేరుతో 6వ క్లాస్ నుంచి పెట్టినవాడు కబడ్డీ లేదు, క్రికెట్ లేదు, ఎందుకు టైం వేస్ట్ కదా. వేమన పద్యాలు వేస్ట్ కదా, సుమతి పద్యాలు వేస్ట్ కదా, హిందీ వేస్ట్ కదా అంటున్నారు.
ఫుట్బాల్
ఇవన్నీ జీవన పాఠాలండి, లైఫ్ స్కిల్స్ లెసన్స్. ఇవాళ ఏఐ వచ్చిన నేపథ్యంలో ఇవి ఉన్నవాడే బతుకుతాడు, ఇవి ఉన్నవాడికే రేపొద్దున ఉద్యోగాలు. సమాచారాన్ని బుర్రలో చూపించుకుంటేనే సరిపోదు. ఈ వాస్తవాన్ని ఎప్పటికైనా తల్లిదండ్రులు గ్రహించకపోతే, మొన్న లాస్ట్ ఇయర్ ఐఐటిలో ప్లేస్మెంట్స్ సరాసరిగా 50% అండి.
50%. ఓకే.
50% ఉద్యోగాలు రాలేదు. ఆ వచ్చిన ఉద్యోగాలు కూడా దాంట్లో ఒక 20-25% ఈ కార్పొరేట్ కళాశాలల్లో టీచర్ లెక్చరర్లుగా. అంటే ఐఐటి చదివి మరికొంతమందిని ఐఐటి పంపుతారు, వాళ్ళు వచ్చి మళ్ళీ ఐఐటి చదివిస్తారు, అంతేగాని ప్రొడక్షన్ లేదు, ఇది లేదు. సో ఇది ఒక పక్క ఐఐటి చదువులైతే, ఐఐటి గొప్ప సంస్థలండి.
అక్కడ దాని గొప్పతనం ఏంటంటే వ్యక్తి చేత, స్టూడెంట్ చేత ఆలోచింప చేస్తాయి. కానీ దానికోసం బ్రాయిలర్ కోళ్ళలాగా 1,00,000 మందిని టార్చర్ చేసి ఒక్కడు పాస్ అయితే మిగతా 9, మిగతా లక్షలు ఒకరు పోతే మిగతా వాళ్ళందరూ కూడా జీవితం నాశనం అయిపోతుంది.
హ్మ్.
ఇంకొకటి, ఈ క్లాట్ ఇప్పటికే ఎంబీబీఎస్ చేసి వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు రావడం లేదు.
హ్మ్. హ్మ్.
25,000 కూడా నెలకు రావడం లేదు. ప్రైవేట్ కళాశాలల్లో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకైతే అది కూడా రావడం లేదు. ఇంకా ఇప్పుడు కొత్త కళాశాలలు ప్రారంభిస్తున్నారు విపరీతంగా. 5-6 ఏళ్లకు వీళ్ళందరూ బయటకు వస్తే, ఇప్పుడు బీటెక్కో బిఏనో బీఎస్సీనో చేసిన వాడు ఉద్యోగం రాకపోయినా వేరే పనులు నేర్చుకోగలడు.
హ్మ్.
6 ఏళ్ళు, పేరుకే 5 ఏళ్ళు కానీ సుమారుగా 6 ఏళ్ళు ఇంత లోతుగా వెళ్ళి చదివిన వాళ్ళు వాళ్ళు చదివిన దాన్ని ఉపయోగించుకోకుండా మరో పని చేయాలంటే వాళ్ళకి అది దాదాపు అసాధ్యం, కుంగుబాటుకు గురవుతారు. కాబట్టి గొప్పవండి ఇంజనీరింగ్, గొప్ప చదువు, డాక్టరీ, మెడిసిన్ గొప్ప చదువు, నేను కాదనట్లేదు.
హ్మ్.
కానీ దాన్ని సాధించడానికి పద్ధతులు ఉన్నాయి. మీరు అడిగారు ఏ క్లాసులో మొదలు కట్టాలని, నేను ఎల్కేజీలోనే అంటాను.
అవునండి.
ఏది ఐఐటి ఫౌండేషన్ కోర్స్ కాదు, చదివిన చదువుని చదివేలా చదవాలి అంతే.
హ్మ్. ఆ!
ఏ పాఠమైనా ఏ తరగతిలోనైనా అర్థం చేసుకుంటే అదే ప్రిపరేషన్, అదే చదువు.
హ్మ్.
అంతేగాని 1వ తరగతిలో 2వ తరగతి పాఠాలు అర్థం కాని చదువులు అది కాదండి.
హ్మ్. ఆ!
సిలబస్ ఆల్రెడీ ఉంది, దాన్ని అర్థమయ్యేలా చదివితే ఎస్, మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ కొంచెం ఛాలెంజింగ్గా ఉంటాయి, బహుశా అక్కడ కొంచెం లోతుకెళ్ళి ఇంకొంచెం ఎక్కువ చదవచ్చు.
హ్మ్.
ఆ విధంగా వీళ్ళు ఐఐటిలో సీట్ సాధించడానికి సంసిద్ధత కలిగి ఉంటారు. నేను ఒకటి అడగనా, ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కార్పొరేట్ పాఠశాలలు 1వ తరగతి నుంచి వాళ్ళకి పాఠశాల ఉంది.
హ్మ్.
5 నుంచి 6 నుంచి ఐఐటి ఫౌండేషన్ పేరుతో వాళ్ళని సపరేట్ సెక్షన్స్, దాంట్లో రకరకాల బ్యాచ్లతో దోశ, మసాలా దోశ, ఎమ్మెల్యే దోశ, కడప దోశ, కారం దోశ, గుంటూరు దోశ అని పేర్లు ఎలా ఉంటాయో అలాగ రకరకాల బ్యాచ్లు పెట్టారు.
అవునండి. హ్మ్. హ్మ్.
సరే, బాగానే ఉంది.
హ్మ్.
మళ్ళీ ఇంటర్మీడియట్లో వేరే స్కూల్లో చదివిన పిల్లలకి ఎందుకు గాలం వేసి ఫ్రీ సీట్లు లేదా ఫీ కన్సెషన్ అని తీసుకెళ్తున్నారు? తాము 1వ తరగతి నుంచి రుబ్బిన సంసిద్ధులను చేసుకున్న వాళ్ళతో ర్యాంకులు ఎందుకు రావడం లేదు? వాళ్ళకి తెలుసు అలా చదివితే ర్యాంకులు రాదని. అందుకే వేరే పాఠశాలల్లో సంపూర్ణాత్మకంగా సబ్జెక్టుని సబ్జెక్టులా చదవాలి, కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి, ఎవ్రీడే లైఫ్తో ఇంటిగ్రేట్ చేసుకోవాలి, comprehension skills, analytical skills, application skills.
ఆ! హ్మ్.
దీనికి తోడు social intelligence, emotional intelligence, leadership, critical thinking, complex problem solving skills. ఇది ఉంటే ఈ యుగంలో
హ్మ్.